Welcome to Ali's Spoken English. ఈరోజు మనం స్పోకెన్ English మరియు Written English మధ్య ఉన్న డిఫరెన్సెస్ గురించి తెలుసుకుందాం. స్పోకెన్ English అంటే ఇంగ్లీష్లో మాట్లాడడం, Written English అంటే నా ఉద్దేశం హ్యాండ్ రైటింగ్ కాదండి. Written English అంటే ఏదైనా సరే రిపోర్ట్స్ రాయడం, ఏదైనా సరే లెటర్స్ రాయడం, వీటికి సంబంధించింది. స్పోకెన్ English నేర్చుకోవడానికి అంటే ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఏ గ్రామర్ టాపిక్స్ అవసరమవుతాయి, Written English ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఏ గ్రామర్ టాపిక్స్ అవసరమవుతాయో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది కంప్లీట్గా ఫార్మల్ మెథడ్ ఉండదండి, ఇన్ఫార్మల్ కూడా ఉంటుంది, ఎక్కువగా ఇన్ఫార్మల్ ఉంటుంది. లేదా అక్కడక్కడ ఆఫీసెస్లో అక్కడ మనం సెమీ ఫార్మల్ కూడా ఉపయోగించడం జరుగుతుంది. అంటే ఎక్కువగా రూల్స్ ఎక్కువగా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ Written English లో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అన్ని రూల్స్ ఏవైతే ఉన్నాయో, రిటర్న్కి సంబంధించిన గ్రామర్కి సంబంధించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈ రిటర్న్ అనేది ఇది కంప్లీట్గా ఇది ఫార్మల్, స్పోకెన్ అనేది ఎక్కువగా ఇన్ఫార్మల్ కూడా ఉంటుంది. అదేవిధంగా సెమీ ఫార్మల్ అంటే ఎక్కువ కంప్లీట్గా కాకుండా సెమీ ఫార్మల్ ఉంటుంది. ఇంగ్లీష్లో మనం మాట్లాడడానికి, స్పోకెన్ మాట్లాడడానికి మనకి ఇన్డెప్త్ గ్రామర్ అవసరం లేదండి, మరి డెప్త్ గ్రామర్ అవసరం లేదు. మీరు ఇంగ్లీష్లో మాట్లాడడానికి కేవలం టెన్సెస్ తెలిసి ఉంటే చాలు. Present tense, past tense, future tense, ఏ టెన్సెస్ అయితే ఉన్నాయో, తర్వాత అందులో ఉండే ఏదైతే సెంటెన్సెస్ ఉన్నాయో, పాజిటివ్ సెంటెన్స్, నెగిటివ్ సెంటెన్సెస్ ఏవైతే ఉన్నాయో, క్వశ్చన్స్ క్వశ్చన్ ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తెలిసి ఉంటే చాలు, మీరు ఇంగ్లీష్లో ఈజీగా మాట్లాడగలరు. అయితే Written English వచ్చే సమయానికి ఈ గ్రామర్ తెలియడంతో పాటుగా ఇంకా మీకు డెప్త్ గ్రామర్ తెలిసి ఉన్నప్పుడు మాత్రమే మీరు బాగా రాయగలరు. స్పోకెన్ ఇంగ్లీష్లో మీకు నౌన్, ప్రొనౌన్ జస్ట్ మీకు ఒక బ్రీఫ్ అండర్స్టాండింగ్ ఉన్నా కూడా మీరు వీటిని ఇంగ్లీష్లో మాట్లాడగలరు. నౌన్ అంటే ఏమి అవి తెలియకపోయినప్పటికీ కూడా, కొద్దిపాటి ఐడియా ఉన్నప్పటికీ కూడా మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలరు. కానీ Written English లో మాత్రం కేవలం నౌన్, ప్రొనౌన్ ఇవి తెలిసి ఉంటే సరిపోదండి, దీనికి మించి తెలిసి ఉండాలి. అదేంటంటే నౌన్, నౌన్ మాత్రమే కాదు, నౌన్ అంటే ఏమి, నౌన్ ఫ్రేజ్ అంటే ఏమి, నౌన్ క్లాజ్ అంటే ఏమి, అజెక్టివ్ అంటే ఏమి, అజెక్టివ్ ఫ్రేజ్ అంటే ఏమి, అజెక్టివ్ క్లాజెస్ అంటే ఏమి. సో ఇవన్నీ కూడా మీకు ఎప్పుడైతే ఐడియా ఉంటాయో అప్పుడు మాత్రమే మీరు ఇంగ్లీష్లో బాగా రాయగలరండి. ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు మీ క్లాజ్ అంటే ఏదో తెలియకపోయినప్పటికి కూడా మీరు ఇంగ్లీష్లో మాట్లాడచ్చు, ఫ్రేజ్ అంటే ఏమో తెలియకపోయినప్పటికి కూడా మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలరు. కానీ మీరు రాయాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఇంగ్లీష్లో ఫ్రేజ్ అంటే ఏమి, క్లాజ్ అంటే ఏమి, ఈ ఫ్రేజెస్ని క్లాజెస్లోకి ఎలా చేంజ్ చేయాలి, ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి, అదేవిధంగా ఈ క్లాజెస్ని ఫ్రేజెస్లోకి ఎలా ట్రాన్స్ఫర్మేషన్ చేయాలి, ఎలా చేంజ్ చేయాలి అనేది ఎప్పుడైతే మీకు అవగాహన ఉంటుందో అప్పుడు మాత్రం మీరు ఇంగ్లీష్లో బాగా రాయగలరు. ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం, ఇప్పుడు సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్ అనే టాపిక్ ఉంది. This is the best, it is very very important topic అండి ఈ సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్. అయితే మన దురదృష్టకరం ఏంటంటే ఈ టాపిక్స్ని మనం స్కూల్స్లో, కాలేజెస్లో కేవలం ఒక ఒక వన్ మార్క్ టూ మార్క్స్ కోసం మాత్రమే ప్రయత్నిస్తూ ఉంటాం. కేవలం ఈ సెంటెన్స్ని ఎలా చేంజ్ చేయాలి అనేది మాత్రమే చూస్తుంటామే కానీ వాటి యొక్క యూసేజ్ని మనం కాన్సన్ట్రేట్ చేయము. ఈ టాపిక్ ఏదైతే ఉందో, సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్ టాపిక్ ఏదైతే ఉందో, ఈ టాపిక్స్ మీకు బాగా తెలిసినట్లయితే, వీటి మీద మీకు బాగా అవగాహన ఉన్నట్లయితే మీరు ఇంగ్లీష్లో బాగా రాయగలరు. కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో మాత్రం ఈ టాపిక్ తెలియకపోయినా కూడా మీరు ఇంగ్లీష్లో బాగా మాట్లాడగలరు. ఇంకో విషయం అండి, ఇంగ్లీష్లో మాట్లాడడానికి కూడా ఈ గ్రామర్తో పాటుగా మీకు బాగా ఫ్రేజల్ వర్బ్స్ తెలిసి ఉండాలి. మీకు బాగా ఫ్రేజల్ వర్బ్స్ తెలిసి ఉండాలి, అప్పుడు మాత్రం మీరు ఇంగ్లీష్లో బాగా మాట్లాడగలరు. ఫ్రేజల్ వర్బ్స్ తెలియకపోయినట్లయితే మీకు లాంగ్వేజ్ అని మీరు ఇంకా ఇంగ్లీష్లో బాగా మాట్లాడలేరు. ఖచ్చితంగా ఈ బేసిక్ గ్రామర్తో పాటుగా మీకు ఈ ఫ్రేజల్ వర్బ్స్ ఐడియా ఉండాలి. రిటర్న్ ఇంగ్లీష్లో ఈ సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్సెస్ ఏమున్నాయి, వీటిని ఎలా ట్రాన్స్ఫార్మేషన్ చేస్తాం, సింపుల్ సెంటెన్సెస్ సంబంధించిన ఎన్ని టైప్స్ సెంటెన్సెస్ ఉన్నాయి, ఒకే సెంటెన్స్ని మనం డిఫరెంట్ వేస్లో రాస్తాం, అవన్నీ కూడా మీకు ఎప్పుడైతే అవగాహన ఉంటాయో అప్పుడు మాత్రం మీరు ఇంగ్లీష్లో బాగా రాయగలరు. మీకు క్లా ఎవరికైతే క్లాజెస్ అంటే ఏమో తెలియదో వాళ్ళు ఇంగ్లీష్లో రాయలేరు. క్లాజెస్ని ఫ్రేజెస్లో ఎలా చేంజ్ చేయాలి, ఒక అజెక్టివ్ క్లాజ్ని అజెక్టివ్ ఫ్రేజ్లోకి ఎలా చేంజ్ చేయాలి, ప్రజెంట్ పార్టిసిపుల్ ఏముంది, పాస్ట్ పార్టిసిపుల్ ఏముంది, పర్ఫెక్ట్ పార్టిసిపుల్ ఏమున్నాయి, తర్వాత ప్రిపోజిషనల్ ఫ్రేజెస్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా ఎప్పుడైతే మీకు అవగాహన ఉంటాయో అజెక్టివ్ క్లాజ్, అడ్వర్బ్ క్లాజ్. మనం ఇంతకుముందు మనం చూస్తుంటాం కేవలం నౌన్ అంటే ఏమి, ప్రొనౌన్ అంటే ఏమి, అజెక్టివ్ అంటే ఏమి, ఇది మాత్రమే సరిపోదండి. ఇంతకు మించి ఏంటంటే అజెక్టివ్ మాత్రమే కాదు, అజెక్టివ్ అంటే ఏమి కాదు, అజెక్టివ్ ఏమి, అజెక్టివ్ ఫ్రేజ్ ఏముంది, అజెక్టివ్ క్లాజ్ ఏముంది, నౌన్ ఏముంది, నౌన్ ఫ్రేజ్ ఏముంది, నౌన్ క్లాజ్ ఏముంది, తర్వాత అడ్వర్బ్ ఏముంది, adverb phrase, adverb clauses, preposition ఏముంది, ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఏముంది, ప్రిపోజిషనల్ ఈ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ ఏముంది. ఈ విధంగా త్రీ టైప్స్ ఆఫ్ క్లాజెస్ ఉంటాయి. తర్వాత మన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రిపోజిషన్స్ ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడైతే మీకు అవగాహన ఉంటాయో అప్పుడు మాత్రమే మీరు ఇంగ్లీష్లో బాగా రాయగలరు. సో అర్థమైంది కదండి, స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడడానికి బేసిక్ గ్రామర్ తెలిసి ఉంటే, వాటిని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే. ఇంకో విషయం అండి, ఇంగ్లీష్లో మాట్లాడడానికి స్పాంటేనియస్ అండి, అప్పటికప్పుడు మాట్లాడతాం, ఎక్కువ సమయం అవసరం ఉండదు. కానీ Written English మాత్రం బాగా ఆలోచించి రాయవలసి ఉంటుంది. ఇంగ్లీష్లో మాట్లాడడానికి ధైర్యం ఉండాలి, రాయడానికి చాలా ఓపిక ఉండాలి. బాగా అర్థం చేసుకోండి, మాట్లాడాలంటే ధైర్యం ఉండాలి, రాయాలంటే చాలా ఓపిక ఉండాలి, వీటి మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. So I hope you understood. ఇంకా మీకు ఏదైనా సరే ఈ కోచింగ్కి సంబంధించిన స్పోకెన్ ఇంగ్లీష్ కావచ్చు, అదేవిధంగా ఈ సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్ గురించి మీరు ఇంకా డెప్త్గా తెలుసుకోవాలనుకున్నట్లయితే, వీటికి సంబంధించిన క్లాసెస్ తీసుకోవాలనుకున్నట్లయితే, either spoken English or written English, వీటికి సంబంధించిన మీకు క్లాసెస్ ఆన్లైన్లో క్లాసెస్ కావాలనుకున్నట్లయితే పక్కన మీకు నంబర్ కనబడుతుంటుంది. లేదా నేను రాసిన మీకు నేను రాసిన పుస్తకాలు కూడా మీకు కావాలనుకున్నట్లయితే నా నంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you, thanks for watching.